సింగరేణి జేకేఓసి తీసే ప్రాంతంలో ఇక్కడ ఉన్నటువంటి నిర్వాసితులకు రెండు వేల పదమూడు చట్ట ప్రకారం ప్యాకేజీ ఇవ్వాలి. దాంతోపాటు సింగరేణి క్వార్టర్స్లో నివసిస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్లకు సొంతం చేసేయాలి. సింగరేణి కరెంటు, ఇండస్ట్రియల్ కరెంటు తీసేసి ఆ క్వార్టర్స్లో ప్రభుత్వ కరెంటును ఏర్పాటు చేయాలి. అట్లాగే సివిల్ ఏరియాలో మిగతా ప్రాంతంలో నివసిస్తున్నటువంటి వాళ్ళ ఇళ్ల రిపేర్లను చేసుకొనివ్వాలి. ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి. ఎవరి అయితే రైతులై భూములు పోతున్నాయో ఆ రైతాంగానికి కూడా నష్టపరిహారం చెల్లించాలి. అక్కడ ఉన్నటువంటి ఎఫెక్టెడ్ ఏరియా, ప్రభావిత ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాంతాన్ని సింగరేణి దత్తత తీసుకొని అక్కడ మౌలిక సదుపాయాలు కల్పించాలి. విద్యాపరంగా, వైద్యపరంగా కూడా అవకాశాలు కల్పించాలి. నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించాలి. రోడ్లు, డ్రైనేజీలు నిర్మించాలి. అక్కడ కమ్యూనిటీ హాళ్ళు కూడా కట్టించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి సింగరేణి యాజమాన్యం ట్వంటీ వన్ ప్రాంతం మొత్తాన్ని రెండు గ్రామ పంచాయతీలు, తిలక్ నగర్, విజయలక్ష్మి నగర్ రెండు గ్రామ పంచాయతీలను దత్తత తీసుకొని ఆ రెండు గ్రామ పంచాయతీలను అభివృద్ధి పరచడంతో పాటు అక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ యువత మొత్తానికి కూడా ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలా. రెండు వేల పదమూడు చట్ట ప్రకారం అక్కడ పోతున్నటువంటి ఇళ్ళన్నిటికి కూడా భూ నిర్వాసిత చట్ట ప్రకారం ప్యాకేజీని ఇవ్వాలా అని ఈ సందర్భంగా అఖిలపక్ష అఖిలపక్షంగా ఏర్పడి ఈ యొక్క ఓసీ పనులు ప్రారంభిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ ఇల్లందు జేకే ఫైవ్ ఓసీ పనులను అడ్డగించి ఆఫ్ చేయడం జరిగింది. మా సమస్యలన్నీ పరిష్కారం అయ్యే వరకు ఎట్టి పరిస్థితుల్లో ఓసీ తీయొద్దని చెప్పేసి మేము దీన్ని ఖండిస్తున్నాం. ఒకవేళ మా మాట కాదనకుండా ఇక్కడ పనులు ప్రారంభిస్తే ఎంతటి ప్రాణ త్యాగానికైనా మేము సిద్ధపడతాం. ఇక్కడ జరిగేటువంటి పర్యవసానం ఏది జరిగినా సింగరేణి యాజమాన్యమే బాధ్యత వహించాల్సి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఫైవ్ ఫిఫ్టీ కంటే ఇది వచ్చేసి మొత్తం ఫైవ్ ఎయిట్ ఇదంతా.